Hi hello everyone, welcome to Raji Home Style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో పల్లెటూరి స్టైల్లో చింతాకు మామిడికాయతో కమ్మటి పప్పును ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ చింతాకు మామిడికాయ పప్పుకి కొద్దిగా చింతాకు, ఒక మామిడికాయ, అలాగే కందిపప్పు కావాలండి. నేనైతే ఎండుమిర్చితో చేస్తున్నాను, పచ్చిమిర్చి అయినా వేసుకొని చేసుకోవచ్చు. మనం తీసుకున్న కందిపప్పును ఫస్ట్ ఆఫ్ ఆల్ కుక్కర్లో వేసుకొని ఒక 2 సార్లు క్లీన్గా నీట్గా కడిగేసుకోవాలి. 1 కప్పు కందిపప్పుకి 1 కప్పుమైన చింతాకు, అలాగే సగం మామిడికాయ అయితే పులుపు బ్యాలెన్సింగ్ అవుతుందండి, పప్పు కూడా కమ్మగా ఉంటుంది. కందిపప్పునైతే నేను ఇక్కడ ఒక 2 సార్లు నీట్గా కడిగేస్తున్నాను. ఇలా శుభ్రంగా కడిగేసిన తర్వాత ఇందులో చింతాకును, ఎండుమిర్చిని వేసుకోవాలి. ఎండుమిర్చిని తుంచేసి వేసుకోండి, లేదా మిక్సీకి వేసుకొని కచ్చాపచ్చాగా కోర్సుగా బ్లెండ్ చేసైనా వేసుకోవచ్చు. అంత అవసరం ఏమీ లేదు. తుంచేసి వేసుకున్నామంటే ఉడికిన తర్వాత పప్పు గుత్తితో రామేసుకోవచ్చు. చింతాకును కూడా యాడ్ చేసుకొని ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. చింతాకుని మీరు బయట నుంచి తెచ్చుకునే వాళ్ళైతే ఒకసారి నీట్గా క్లీన్ చేసి యాడ్ చేసుకోండి. నేను ఇది డైరెక్ట్గా చెట్టు నుంచి తుంచి తెచ్చుకున్నాము, సో నేను వాష్ చేయకుండా అలాగే వేశాను. ఇక్కడ మాకు పల్లెల్లో చెట్ల నుంచి వస్తాయి కదండి, సో చెట్టు నుంచి తెచ్చుకున్నాము. ఇందులోనే 2 టమాటాని కట్ చేసి వేసుకొని కొద్దిగా పసుపు, అలాగే పప్పుకు సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోండి. ఇక్కడ నేను పెద్ద మామిడికాయ తీసుకున్నాను. ఈ మామిడికాయని సగం మాత్రమే వేస్తున్నానండి, ఎక్కువగా వేయలేదు. పైన పీల్ ఆఫ్ చేసేసుకుని సగం మామిడికాయని ముక్కలుగా చేసి వేసుకుని తగినన్ని వాటర్ని యాడ్ చేసుకుని ఒక 3 లేదా 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఎక్కువ అవసరం లేదు, 3-4 విజిల్స్ అయితే సరిపోతాయి. ఇది చక్కగా ఉడికిపోయిన తర్వాత, స్టీమింగ్ అంతా పోయిన తర్వాత పప్పు గుత్తితో పప్పునంతా మెత్తగా రామేసుకోవాలి. వాటర్ ఎక్కువగా వేసుకుంటే వాటర్ని సైడ్ ఆఫ్ వంపేసుకుని రామేసుకోండి. నేనైతే తగినన్నే వేశాను, సో అలాగనే రామేస్తున్నాను. ఇలా రామిన తర్వాత పోపు పెట్టుకోవాలి. మా రాయలసీమ స్టైల్లో అయితే తిరువాత అంటాము. పప్పుకు తిరువాత పెడుతున్నాను. స్టవ్ పైన గుంతపాటి పెన్నం పెట్టేసి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ అయినాక పోపు గింజలు, అలాగే కట్ చేసిన ఉల్లి ముక్కలు, క్రష్ చేసిన వెల్లుల్లి రెబ్బలు, 2 రెమ్మల కరివేపాకాకులు, ఎండుమిర్చి ముక్కల్ని వేసేసుకుని ఈ పోపునంతా దోరగా వేగనివ్వాలి. పోపు అంతా బాగా వేగిన తర్వాత రాంపెట్టి ఉంచుకున్న కమ్మటి చింతాకు మామిడికాయ పప్పుని ఈ పోపుకి యాడ్ చేసేసుకొని చక్కగా 2 ఉడుకులు వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇంతేనండి, చింతాకు మామిడికాయతో పల్లెటూరి స్టైల్లో కమ్మటి పప్పును తయారు చేసుకునే ప్రాసెస్ చాలా బాగుంటుంది. సమ్మర్ స్పెషల్ పప్పు అని కూడా పిలుచుకోవచ్చు, ఎందుకంటే సమ్మర్లోనే మామిడికాయ చింతాకు ఎక్కువగా మనకు అవైలబుల్గా ఉంటుంది కాబట్టి.
ఈ పప్పుని వేడివేడి రైస్లో వేసుకొని చక్కగా కలుపుకొని తింటూ ఉంటే చాలా టేస్టీగా అనిపిస్తుందండి. నేనైతే వేడివేడి రైస్లో ఇలా కలుపుకొని తినేస్తున్నాను. చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. ట్రై చేయండి. సమ్మర్ స్పెషల్ పప్పు ఇది. పక్కా పల్లెటూరు స్టైల్లో చేశాను. మరి మీకు ఈ వీడియో నచ్చితే మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం do subscribe my channel. Thank you.